Hello hi friends, welcome back to our channel ismartramu vlogs. Friends, మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. అయితే చాలా రోజులు ఫ్రెండ్స్ వీడియోలు అయితే పెట్టక, మాకు నిన్నమొన్న అయితే కొంచెం గొడవలు ఉండే, అందుకని చెప్పేసి నిన్నమొన్న అయితే వీడియోలు అయితే పెట్టలేదు. ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే ఇంకా పెడుతూనే ఉంటాం, డైలీ వ్లాగ్ అయితే చేస్తూనే ఉంటాం. ఎందుకంటే కొంచెం ఇల్లు గొడవలు ఉండి మా అన్నకు నాకు అని చెప్పేసి అయితే చూస్తురుగా ఫ్రెండ్స్, ఎప్పుడు ఒకటే రూమ్తో తీస్తున్నాం కదా, మీరు కూడా చూస్తారు. ఎప్పుడు చూసినా ఇక ఎప్పుడైనా సరే ఇక ఒకటే రూమ్, ఇక ఎక్కడ మనకు మూతలు అయితే ఏం లేవు అని చెప్పేసి ఇంకా వెనక్కి సైడ్ బ్యాక్ సైడ్ అయితే మా అన్నకు ఉండే రూమ్ అయితే ఇంకా నేను డబ్బులు ఇచ్చి తీసుకున్న రూమ్ అయితే. ఇప్పుడైతే రెండు రూమ్లు మొత్తం తీసేసి అయితే కట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు జాతర ఉంది ఒకటి మనకు, ఆ జాతరలో పోయి
జాతరకి అయితే పోవాలబ్బా. ఇగో లక్కీ గానికి అయితే బట్టలు అయితే తీసుకున్నా.
ఊర్లో డబ్బులు లేవు ఫ్రెండ్స్ ఎక్కువ.
ఇంకా
నిన్న మొన్న అయితే చాలా చాలా పైసలు అయితే అయిపోయినాయి. ఇంకో చూపిస్తాడు కొంచెం మామూలుగా తక్కువ రేట్లో తీసుకున్నాం ఫ్రెండ్స్.
ఇంకో ఇవి మామూలుగా తక్కువ. ఇంకా
అయితే ఏమైందంటే నిన్న మొన్న ఇక డబ్బులు అయితే మొత్తం అయిపోయి ఉండే, ఎన్నో కొన్ని ఉండే మా దగ్గర అయితే. మా వాడు లక్కీ ఆడు ఉంటాడు, మాకు ఎప్పుడు చూసినా ఇక ఒకటే రూమ్, వేరే మూత లేదు. ఇగో గ్యాస్ ఇన్నే, ఇవన్నీ ఇన్నే, ఇగో ఈ బిందెలు ఇన్నే, సామాన్ అంతా ఇన్నే, ఇగో టీవీ ఇన్నే, ఇంకా అంతా ఉన్నాయని చెప్పేసి ఇంకా
ఇంకా ప్యాంట్లు నైట్ ప్యాంట్లు అయితే తెచ్చిన అబ్బా. సమయానికి అయితే డబ్బులు అయితే లేకున్నాయి. మామూలుగా
మా లక్కీకి అయితే రెండు డ్రెస్సులు అయితే తీసుకొని వచ్చాం.
రెండు డ్రెస్సులు అయితే తీసుకున్నాము. లక్కీ అయితే స్కూల్కి అయితే పోయిండు అబ్బా. ఇప్పుడైతే టైం ఎంత అవుతుంది? టైం అయితే ఒకటైతే కానికి వస్తుంది. నాలుగిటికి అట్లా ఇడుస్తారు లక్కీని. ఎందుకంటే ఈరోజు అయితే జాతర, మా ఊరి పక్కనే బిజినపల్లి అని ఉంటుంది, ఆడ జాతర.
ఊరి పక్కనే జాతర,
లక్కీని అయితే అత్తమ్మ పోయి తోలుకొస్తుంది. ఇంకో లక్కీకి అయితే ఇగో డ్రెస్ గీది, ఇగో ఈ డ్రెస్ వేయాలనుకుంటున్నా.
ఇట్లా 2 మినిట్లు.
ఇంకో
అయితే ఇంకా ఎన్ని రోజులు అవుతుందంటే దగ్గర దగ్గర వారం పైన అవుతుంది వీడియోలు అయితే చేయక. ఇంకా మాకు ఎప్పుడు చూసినా ఇంకా ఈ దగ్గర దగ్గర వారం అయితే అవుతుంది వీడియోలు అయితే పెట్టక. ఇక ఇక్కడ నుంచి అయితే డైలీ చేస్తూనే ఉంటాం. అయితే ఇంకా నిన్న అయితే కొన్ని గొడవలు ఉండే, ఇంకా అవన్నీ క్లియర్ అయితే అయినాయి నిన్న నుంచి, నిన్నటి వరకు అయితే. ఇక్కడ నుంచి అయితే రెగ్యులర్ వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్.
యానే ఉబ్బరిస్తుంది.
కానీ అయితే ఇంకోటి ఏంటంటే ఒకటి ఏంటంటే అయితే వెనక సైడ్ మాకు ఇది ఒకటే రూమ్ ఉంది కదా ఫ్రెండ్స్. అయితే వెనక సైడ్ ఇంకా కొంచెం మా అన్న వాళ్ళతో నాకు గొడవ ఉండే, ఇంకా అదంతా ఇంకా వెనక సైడ్ అయితే డబ్బులు కట్టేసినాం. అది ఇది రెండు రూమ్లు అయితే కట్టుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు డబ్బులు అయితే లేవు. ఇంకా చూద్దాం ముందు ముందు ఏమన్నా మనకు ఎంతవరకు ఎట్లా ఉంటుంది అనేది అయితే చూద్దాం. డబ్బులు అయితే కొన్ని అప్పు ఇప్పటికే ఎంత అప్పు ఉంది తెలుసా? వేరే దగ్గర మేము అక్కడ పనుకోవడానికి ఆడ 1,50,000 అప్పు ఉంది. నాకు హెల్త్ బాగాలేకుండా అయ్యే వరకు ఆడ అవి ఒక 1,80,000 అయినాయి. 1,80,000 అదో ప్లస్ ఎంత 1,50,000, 1,50,000 3,30,000, 3,30,000 ఇప్పుడు ఇల్లుకు చూడండి 3,30,000. మళ్ళీ ఇప్పుడు ఇల్లు తీసుకున్నాం. ఇంకా వెనక సైడ్ పెద్ద కాదు, చిన్న ఉన్న దాంట్లోనే కొంచెం ఈ రూమ్ ఎంత ఉందో ఆ రూమ్ అంతా అవతల తీసుకున్నాం. ఇంకా మన విలేజ్
చూపిస్తాను, తాళం వేసిరేమో.
టైప్ ఎట్లా ఉంటుంది ఫ్రెండ్స్, ఇంకా మనకు చాలా అన్నీ ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఒకసారి ఆ రూమ్ కూడా చూపిస్తారు చూడండి ఒకసారి. ఇది ఉంది కదా, ఇది ఈ నుంచి ఇక్కడి వరకు ఉంది కదా, ఇంకా ఇది మొత్తం వచ్చేసింది ఫ్రెండ్స్ నాకైతే. ఇప్పుడు ఈ కాలు జాగా ఉంది కదా, ఈ కాలు జాగా నుంచి ఇక్కడి వరకు ఇంకా ఈ రూమ్ మొత్తం హార్డ్ వరకు అయితే మనకు వచ్చేసింది. తోలుకరాపు అయితే ఇంకా డబ్బులు అయితే
తోలిస్తేనే తోలుకొస్తా, లేకపోతే తోలుకరా.
సరే, ఇంకా డబ్బులు అయితే ఉన్న కాడికి అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్, ఇంకా ఏం లేవు. అయితే కొన్ని ఉండే డబ్బులు మేము కొన్ని దాచుకున్నాం, ఎందుకంటే హెల్త్ ఎప్పుడు ఎట్లుంటుంది అని చెప్పేసి. మా అన్న వాళ్ళ దగ్గర అయితే నిన్న మొన్న గొడవలు అయ్యి ఇంకా ఆడి వరకు అయితే క్లియర్ చేసుకున్నాం. అయితే ఇంకా ఈ రూమ్ తీసేసి కట్టుకుందాం అని చెప్పేసి ఇప్పటికే 3,30,000 అప్పు అయితే అయింది కదా, మళ్ళీ ఇది మొత్తం 5 లక్షలు అయ్యేటట్లుంది. ఎట్లా తెరుపుకోవాలి? మా వాడేమో చదువుకుంటుంది కదా, మా నిర్మల ఒక్కటి కష్టం చేయాలంటే నేను ఉడకంగా చేస్తా. ఇక్కడ నుంచి అయితే ఇంకా చేసి ఇంకా అప్పులు అయితే తెరుపుకున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే హెల్త్ కొంచెం బాగాలేదు కానీ తప్పుతలేదు, ఇంకేం చేస్తాం. మనకు యూట్యూబ్లో అయితే మన అకౌంట్ లింక్ కానీ, మన అకౌంట్ నెంబర్ కానీ, ఫోన్ నెంబర్ కానీ, ఫోన్పే నెంబర్ కానీ ఇవన్నీ పెట్టినా మనకైతే ఎవరు సహకరిస్తలేరు. ఇంకా ఎందుకంటే మనం చేసుకున్నవి మనం ఇంకా ఒకరిని అడిగితే అయితే కరెక్ట్ కాదని నాకే అనిపిస్తుంది. ఎందుకంటే చాలామంది ఏం చేస్తారు తెలుసా, ఫ్రెండ్స్, నేనైతే ఇంకా మనకు ఛానల్ని అయితే నమ్ముకొని ఉన్నాను. కొన్ని కొన్ని రోజులు అయితే కష్టం చేయాల్సి వస్తుంది. మీరు కూడా మరి ఏదో మంచి మంచి అమ్మాయిల వీడియోలు చూస్తూ, మంచి మంచి అమ్మాయిల వీడియోలు తీస్తేనేమో అదేదో పనికి మాలిన వీడియో అయినా ఉడకంగా చూసి లైక్ కొడతారు, సబ్స్క్రైబ్ చేస్తారు. మనలాంటి కొంచెం ఇట్లాంటి అవసరాలు ఉన్న వాళ్ళకైతే సాయం చేయండి ఫ్రెండ్స్. ఇగో మీరు సాయం చేయకున్నా సరే కానీ ఛానల్ నుంచి ఛానల్ అన్నా కొంచెం గ్రో అయ్యేటట్లుగా వాళ్ళకు ఛానల్ అన్నా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు ఇంత యూట్యూబ్ ఛానల్ని నమ్ముకొని, ఎందుకంటే కొన్ని పరిస్థితులు ఎట్లా నాలేకైతే ఉంటాయి. ఇక మీరే కొంచెం సపోర్ట్ చేసి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ అయితే ఒకసారి చూడండి. ఎందుకంటే విలేజ్ టైప్లో ఎట్లుంటాయంటే ఇట్లాంటి వీడియోలు ఉంటాయి. ఏదో టైంపాస్కి తీస్తుండ్రు, ఏ పని లేక అని అనుకోవద్దని ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే ఇంతే. Okay, bye.